హలో అందరికీ, మన సబ్స్క్రైబర్ ఒకరు అక్క ఫ్రెండ్షిప్ డేకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ చేయవా అని అడిగింది. సో ఈ వీడియో వచ్చేసి అదే అండి. ఫ్రెండ్షిప్ బ్యాండ్ చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఇలా ఒక ఐస్ క్రీమ్ స్టిక్స్ ఒకటైతే తీసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎడ్జెస్ దగ్గర కొంచెం ఫినిషింగ్ అయితే నీట్గా చేసుకొని ఇప్పుడు ఉలెన్ థ్రెడ్ తీసుకోవాలి. మీకు నచ్చిన కలర్ది తీసుకోవచ్చు. నేనైతే ఇలా వైట్ కలర్ది ఇలా థ్రెడ్ అయితే తీసుకున్నాను. మనం ఏ థ్రెడ్ తీసుకున్నా టూ లేయర్స్ కింద ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫెవికాల్ అప్లై చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నా దగ్గర ఇలా పూసలు ఉంటే వీటితో అయితే థ్రెడ్ లోపల హోల్ నుంచి ఇలా పూస హోల్ నుంచి అటు ఇటు కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. మిడిల్లో చిన్నది వైట్ కలర్ పూస ఉంటే అదైతే వేసుకుంటున్నాను. సో అటు ఇటు కూడా ఇలా త్రీ త్రీ అయితే వేసాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫైనల్గా ఇలా అటు ఇటు కూడా ముడి వేసుకుంటే సరిపోతుంది. స్టిక్ అయితే ఇలా ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ నేమ్స్ అయినా రాసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.